Hello, welcome to 24 Tricks Vidyalayam. ఈరోజు ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీకి సంబంధించి విజయనగర సామ్రాజ్యం, విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజవంశాలను ట్రిక్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది ఈ వీడియో. అయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్టులకు సంబంధించి tricks and codes free content చాలా ఉంది. ఛానల్కి వెళ్ళి ఒకసారి చూడండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే లైక్ తోటే నేను తదుపరి వీడియోను అప్లోడ్ చేయగలుగుతాను. ఇక టాపిక్లోకి వచ్చేసి విజయనగర సామ్రాజ్యం, విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజవంశాలు. విజయనగర సామ్రాజ్యాన్ని ప్రధానంగా 4 రాజవంశాల వారు 1336 నుంచి 1646 వరకు పరిపాలించారు. మొదటి రాజవంశం సంగమ రాజవంశం. వీరు 1336 నుంచి 1485 వరకు పరిపాలించారు. రెండవ రాజవంశం సాళువ రాజవంశం. వీరు 1485 నుంచి 1505 వరకు పరిపాలించారు. తర్వాత రాజవంశం సాళువ రాజవంశం. వీరు 1485 నుంచి 1505 వరకు పరిపాలించారు. తర్వాత రాజవంశం తుళువ రాజవంశం. వీరు 1505 నుంచి 1570 వరకు పరిపాలించారు. తర్వాత రాజవంశం అరవీటి రాజవంశం. వీరు 1570 నుంచి 1646 వరకు పరిపాలించారు. ఈ రాజవంశాలను వరుస క్రమంలో అంటే వారు పరిపాలించిన కాలక్రమేణా గుర్తుంచుకోవడానికి మరియు ఈ రాజవంశాల పేర్లను గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చేసి శంషాట. శంషాట. ఈ కోడ్లో మొత్తం 4 అక్షరాలు ఉన్నాయి కాబట్టి మొత్తం రాజవంశాల సంఖ్య 4 అని గుర్తుంచుకోవాలి. కోడును గుర్తుంచుకునే విధానం: విజయనగర రాజవంశాల వారు యుద్ధంలో సంషాట ఆడేవారని గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఈ కోడ్ గుర్తుంటుంది. విజయనగర రాజవంశాల వారు యుద్ధంలో విజయం సాధించడానికి సంషాట ఆట ఆడేవారని గుర్తుపెట్టుకుంటే ఈ కోడ్ ఈజీగా గుర్తుంటుంది. ఫైనల్గా కోడ్ వచ్చేసి సంషాట. ఈ కోడ్లో మొత్తం 4 అక్షరాలు ఉన్నాయి కాబట్టి విజయనగరాన్ని పాలించిన రాజవంశాల సంఖ్య
మొత్తం 4గా గుర్తుంచుకోవాలి.
ఇక్కడ సమ్ అంటే సంగమ రాజవంశం, షా అంటే సాళువ రాజవంశం, టా అంటే తుళువ రాజవంశం, ఏ అంటే అరవీటి రాజవంశం. ఈ కోడ్తో చాలా సింపుల్గా విజయనగరం పరిపాలించిన రాజవంశాలను ఈజీ గుర్తుపెట్టుకోవచ్చును. ఈ కోడ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని India history, Telangana history, AP history, Telangana movement, India polity, geography, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్లో చూడండి.